ఇంత తొందరగా వచ్చారా?
వచ్చిండు అప్పటికే ఆల్రెడీ దగ్గరికి వచ్చినాక కాల్ చేసిండు.
అవునా? ఇంక టైం పట్టిద్దేమో, నేను ఇంకా స్నానానికి వెళ్దాం, మీ స్టోర్ పెడదామని వచ్చిన, బండి సౌండ్ నేను బయటకు వచ్చిన.
మా ఇంటికి ఒకళ్ళు ఒకళ్ళు మాకు గిఫ్ట్లు పంపించారు. ఏం గిఫ్ట్లు అంటే మిరపకాయలు, నిమ్మకాయలు.
అదొకటి చేద్దాం.
మిరపకాయలు పెట్టి నిమ్మకాయలు పెట్టి ఏం లేదు కానీ మా మరదలు ఉంది కదా రేణు, అర్పిత వాళ్ళు, మీకు అర్పిత అంటే తెలుస్తుంది. అర్పిత వాళ్ళకి అంటే వాళ్ళకి తోట ఉంది ఆల్రెడీ, కాకపోతే ఈ కారం లేని మిరపకాయలు అంట.
కారం లేనివి, మందు వేయనివి, కొత్త మిరపకాయలు. మేము పచ్చళ్ళు అవి చేస్తాం కదా వీడియోస్కి పనికి వస్తాయని.
అవి ఉంటే కొన్ని వాళ్ళ మా అశోక్ వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఖమ్మం వస్తా అంటే పంపించింది. ఇక్కడ దాకా వచ్చారు, కొంచెం లగేజ్ అది ఉందన్న కొంచెం అక్కడ రండి అంటే వెళ్ళినా. బండి మీద ఉన్నాడు. అట్లాగే మిరపకాయలు ఒకటి, మామిడికాయలు ఉన్నాయండి. అసలు ఇప్పుడు మామిడికాయలు ఎక్కడి
మార్కెట్లో వస్తున్నాయి కదా, పునాసకాయలు ఏదో అంటారు, వస్తాయి కొన్ని చెట్లు సంవత్సరానికి సంవత్సరానికి రెండు సార్లు వస్తాయి కొన్ని కొన్ని చెట్లు.
వాళ్ళ తోటకాడ కాసినాయి. ఎన్ని ఉన్నాయి? రెండు, రెండు ఉన్నాయి కానీ
పప్పు మామిడికాయలు అవి పుల్లటివి పచ్చడివి పప్పులు వేసుకోవడానికి. అక్కడ అది సోనా అంటుతుంది, కింద పెట్టు.
ఏముంది ఏముంది లేదుగా. సర్లే ఈ రెండు ఏం చేద్దాం.
అంతేనా? అది ఉత్తే బాక్స్ అనుకుంటా అప్పుడు మనం
ఈ కొత్త బాక్స్ పంపిస్తారు అట్లా ఏదైనా పంపించాలి, నేను ఉత్తగా అట్లా పంపించద్దు.
అది చట్నీ తీసుకుపోయినప్పుడు చందన్న అనండి బాక్స్ అది.
కాకరకాయలు
కాకరకాయలు దీవెన గాడికి ఇష్టమని దీవెనకి వచ్చింది.
వాళ్ళ చేను కాడ చాలా ఉంటాయి తీగలు, అవి ఆటోమేటిక్ కొన్ని తీగలు వస్తూ ఉంటాయి కదా, వీళ్ళు ఎక్కువ బోరు, ఆయన అట్లా పట్టించుకోడు, అవి అటనే పోతూనే ఉంటాయంట. అప్పుడు ఒకసారి మేము పోయినప్పుడు, మనం పోయినప్పుడు ఒకసారి బీరకాయ ఇవన్నీ మనం వెళ్ళి బోడకాయ బాగున్నది, భలే ఉండి మెరుస్తున్నాయి, మంచిగా లేతగా ఉన్నాయి.
వాళ్ళని తినరు, కాకరకాయలు తినరు, బోడ కాకరకాయలు.
ఇంకా చూడండి మిగతా అన్ని నిమ్మకాయలు ఇంకా ఉన్నాయి లోపల. ఎంత ఉంది నిమ్మకాయ అసలు, ఇది దబ్బకాయ నిమ్మకాయ, అబ్బా
వాళ్ళ చేను పక్కన తోట ఉంది, నిమ్మ తోట. ఇప్పుడే తెంపుకొచ్చి పంపిస్తా అన్నది.
అది మామూలు స్మెల్ వస్తుంది.
ఏంటి
ఇది ఒక్కడి పెడితే ఎంత రసం వస్తుందో, భలే ఉన్నాయి నిమ్మకాయలు. ఇవన్నీ నిమ్మకాయలు. ఇది చూడండి, ఇది చూడండి,
ఎన్ని ఉన్నాయి? చాలా. ఏంది పచ్చడికి పంపించిందా? అంటే మేము నాన్ వెజ్ అవి ఎక్కువ చేస్తాం కదా, వాళ్ళేం వాడరంట, అసలు అలవాటు లేదు.
వాళ్ళు అక్కడ రాలిపోతూ ఉంటాయంట, అక్కడ చెట్లు ఉన్నాయంట, రాలిపోతున్నాయంట వాళ్ళు. ఇక ఏముంది అదే అవును, అటు పక్క ఉంది కదా, మనం ఒకసారి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అశోక్ అవునవును చెప్పిండు.
చెట్లు కాదు, నిమ్మ తోట పెద్దది ఉంది వాళ్ళ చేను పక్కన. కాదు ఇటు దారి లేదు, అటు నుంచి ఉంది, మనం వెళ్ళలే.
చాలా ఉన్నాయి, బాగున్నాయి, మంచి స్మెల్ కూడా ఉన్నాయి.
ఎన్ని కాయలు ఉన్నాయి?
కాయలా
మామిడికాయలు పప్పు పుల్లగానే అని అన్నది. కాకరకాయలు నాకు తెలీదు, మిరపకాయలు పంపిస్తా.
కాదు, కొన్ని పులుపు కొన్ని చేది, అన్ని చేది పులిపే పంపించింది, తీయటి పంపించలే. రేణు
కారం పంపించిందిగా మీకోసం.
అమ్మ కారం కూడా పంపించింది.
కారం, పులుపు, చేదు.
చేదు తీపి లేదే, ఉగాది పచ్చడి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఉగాది ఉందిగా.
తీపి పంపించిన దాంట్లో ప్రేమలో ఉంది.
బా ఇంకా చెల్లెగా ఇంకా బాగా కవర్ చేస్తుంది.
అంతేగా, అవునా కాదా? ప్రేమతోనేగా పంపించేది.
అవును, కానీ అక్క చెల్లెలు నిజంగా ఎక్కడైనా సరే ఎవరైనా సరే
చెప్ప, గొడవలు రావు, విభేదాలు రావు.
గొడవలు కాదు కానీ వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే మా అక్కకు పంపించాలి లేకపోతే మా చెల్లెకి పంపించాలి అని అక్క చెల్లె కంపల్సరీ చాలామంది చూసిన నేను. వాళ్ళకి ఉంటుంది, అది ఏమి ఉండవు వాళ్ళకి. ఇంకా పెళ్ళి పాపం పెళ్ళి కాకముందు బాగానే ఉంటారు, గొడవ పడతారు, అది చేసిన పెళ్ళి ఇద్దరికి పెళ్ళి అయిన తర్వాత ఆ ఎఫెక్షన్ ఎక్కువ పెరుగుద్ది. నేను చాలామంది చూసిన
అన్నదమ్ములు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అక్క చెల్లెలు వేరే వేరే ఇంటికి వెళ్తారనా?
అట్లా బయటికి వెళ్తారు కదా, బయట వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి బాగా ఎఫెక్షన్ బాగా పెరుగుద్ది. నేను ఈ నిమ్మకాయలు పంపించింది
తేజకాయలు పంపిస్తా అంటే వాళ్ళ బావ తిండని తేజకాయలు, కారం లేని కాయలు
మిరపకాయలు కారం ఇవి
తొడాలు తీసి పంపించిందా మరి?
అవునుగా, నువ్వు తొడలో ఒలుకో ఒలుచుకోలేవని.
తొడాలు తీసింది కొత్త కాయలు ఇవి. వీడియో బాగా పోవాలని చేస్తున్నావా? వీడియో యూట్యూబ్లో దిష్టి తగిలింది,
సబ్స్క్రైబర్స్ బాగా పెరగాలి, దిష్టి తీస్తున్నా దిష్టి.
సబ్స్క్రైబర్స్ పెరగాలి, వ్యూస్ రావాలని.
ఓకే అండి, ఇదనమాట. Thank you Renu, thank you Ashok, నాకు మా కోసం తీసుకొచ్చి మాకు ఇచ్చినందుకు, పంపించినందుకు thank you Arpita.
ఏంది అట్లున్నాయి
నారింజకాయ లేకపోతే దొబ్బకాయ అన్నట్టు అంటే బాగా కాసినాయి మంచిగా, భలే ఉన్నాయి అసలు. కొన్ని ఏమో అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చెట్టు ఇది.
అంటే మంచి పండే పాకానికి వచ్చేంత వరకు ఉంచారు. మార్కెట్లోనేమో ఇట్లా వస్తాయి మనకి, పిందెలు తీసుకొస్తారు.
ఇప్పుడు ఈ టైంలో ఇదిగో ఈ టైం మాదే ఇప్పుడు మస్తు రేటు ఉంటాయి,
ఇప్పుడు ఎండాకాలం కదా, ఒక పిందెలు తెంపారు, అది పిందెనే ఇట్లా వస్తాయి మనకి.
అంటే కొన్ని రాలిపోయి ఉంటాయి.
ఈ సైజులో ఉన్నాయి మేము నిన్న తెచ్చినాం. ఇది ఇది ఇట్లా ఐదు కాయలు వచ్చినాయి ఇరవై రూపాయలకి.
ఏంది ముప్పై, పావు కిలో ముప్పై.
ముప్పై రూపాయలు పావు కిలో ముప్పై రూపాయల
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సమ్మర్లో ఇంకా మామూలు రేట్ ఉంటుంది, పదికి రెండు ఇస్తారు.
యాభై ఉంటుంది. ఒకటి కూడా ఇస్తారు ఒక్కోసారి.
అవును, పెద్దగా ఉంటే కొంచెం ఇది. Thank you.
మామిడికాయ పప్పు చేయొచ్చు, భలే ఉంటుంది.
పిందెలు కూడా విక్కొచ్చింది. ఇది
నేను నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవచ్చు మనం.
ఉంది ఫ్రిడ్జ్లో.
అవును కదా, ఉంది.
ఇవి మనకుంటే అయిపోతూనే ఉంటాయి రోజు ఒక్క ఇది.
ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా.
నిమ్మకాయ తెన్ని చేయమనం పులుపు దీవెన. ఉట్టి కూరలో కూడా వేరే కూరలో కూడా పిండుకుంటుంది. ఫ్రిడ్జ్లో కనపడితే కట్ చేసిన ముక్క ఏదైనా ఉంటే పప్పు అయినా చారైనా పచ్చడైనా ఫ్రై అయినా లేదంటే ఉప్పు కారం వేసుకొని నిమ్మరసం పిండుకొని తినేస్తుంది వేడి వేడి అన్నంలో. పులిహోర,
ఓకే,
పచ్చడి
పెడతావా దాంట్లో? ఫ్రిడ్జ్లో పెడతావా?
కవర్లో వేసి. హాయ్ అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మనకు ఒక పార్సల్ వచ్చిందనమాట. ఏంటనేది మీకు కూడా ఓపెన్ చేసి చూపిస్తాము, ఓకేనా? పెద్ద బరువుగానే ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి దీంతో. చాలా విలువైనవి ఉన్నాయి అనమాట లేడీస్కి, ఓకేనా? ఇది పార్సల్ మనకైతే బాక్స్ వచ్చిందనమాట కొరియర్లో. చూద్దాం ఓపెన్ చేస్తే దీంట్లో ఏముందో. కింద పెట్టి మీకు చూపిస్తాను. తీయొచ్చా చేతితోటి?
కట్ చేయి.
స్టిక్కర్స్ ఉంటాయిగా.
ఏ ఇక్కడ కట్ చేయి ఇట్లా మధ్యలో. అట్లా కాదమ్మా, ఇ- ఇట్లాను. ఉమ్.
ఇంత గట్టిగా పెడతారా ఊడిపోకుండా మనకి?
ఉమ్, టక్ పటపట
అది అటు ఇటు ఇసిరి ఇసిరేస్తారు కదా అక్కడ.
కదలకుండా అటు ఇటు. ఉమ్.
నేను కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదు. The boxes లాగా ఉంది, లోపల బాక్స్ ఉంది. అంటే ఏమున్నాయో నాకు తెలుసు, కాకపోతే బాక్స్లో ఇచ్చారా లేదంటే సపరేట్గా.
ఉమ్. బాక్సే ఇస్తారు. అమ్మ మంకీలు వచ్చినాయి ఇవాళ, ఏంది ఇటే ఇటే తిరుగుతున్నాయి?
కోతులు మామూలుగా రావట్లేదు ఈరోజు, ఫుల్గా వచ్చాయి కోతులు. ఇవి అనమాట బ్యాంగిల్స్ అయితే. ఇవైతే సునీత వదినవి, ఇవైతే నావి. ఒకేసారి ఆర్డర్ చేసుకున్నాము, పంపించారు.
సేమ్ ఒకటే.
సేమ్ కలర్స్, సైజెస్ వేరు అనమాట.
ఓ నువ్వు డైరెక్ట్ చూడంగానే ఆహా ఈ సైజ్ పెద్దగా ఉన్నాయి నీ అని కన్ఫామ్గా అయిపోయింది. కానీ ఇది ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి అంతే.
అవి చిన్నగా ఉన్నాయి, ఇవి కొంచెం పెద్దగా ఉంటుంది నాకు.
ఓ భలేగా ఉంది, కలర్ఫుల్గా ఉంది అసలుకి దీంట్లో
థ్రెడ్ బ్యాంగిల్సే, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి, కానీ కొంచెం వాటర్ది తగిలితే కొంచెం తొందరగా ఊడిపోయేలా ఉంటాయి అన్నమాట.
డిజైన్
కాకపోతే మెయింటైన్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయి. ఏ శారీ మీదకైనా ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇంక ఓపెన్ చేయలే నేను, చూడ్డానికే బాగుంది. ఓపెన్ చేసి కూడా మీకోసం చూపిస్తాను చూడండి. మన ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడాను Instagram page Durga pink bangles. మళ్ళీ చెప్తానండి డీటెయిల్స్, మళ్ళీ చెప్తా, చూద్దాం. ఈ సౌండ్కి వినపడిద్దో లేదో అని కవర్ సౌండ్కి ఆపాను. ఇవి ఒక కలర్ అండి, పింక్ కలరు, బాగున్నాయి చూడండి,
ఇంకా బాగుండే. హైదరాబాద్ ఉన్నప్పుడు వేసుకుంటే ఇంకా బాగుండేది.
బాగున్నాయండి ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ రెండు ఇచ్చారు. ఒకటేమో లైట్ పింక్, ఇంకోటేమో యాష్ కలరు, ఇదేమో థిక్ రెడ్, ఇది ఆరెంజ్, ఇది ఒక టైప్లో green and maroon, blue, green, navy blue.
Maroon, blue, green, navy blue,
Blue navy blue కాదు, లైట్ కొంచెం బ్లూనే ఇది కూడా.
ఇది ఎల్లో.
ఎల్లో, రెండు ఎల్లో ఇచ్చారు. బ్యాంగిల్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. మనం ఇలా తీసుకుంటే ఏమైందంటే శారీ మీదకి ఎక్కువ బ్యాంగిల్సే బాగుంటాయి కాబట్టి బ్యాంగిల్స్ వేసుకోవచ్చు మనమైతే. మొత్తం ఒక సెట్కి మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. మీరు ఆర్డర్ని బట్టి, మీకు ఒకవేళ ఫంక్షన్స్ కానీ మ్యారేజ్కి కానీ మీ శారీ మీ శారీ కలర్స్ దాన్ని పంపించినా సరే వాళ్ళకి పిక్ మీకు మంచిగా డిజైన్ చేసి ఇస్తారు. బ్యాంగిల్స్ ఇంకా కొంచెం హెవీగా కావాలన్నా కూడా ఇస్తారు. సెట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, కుందన్స్, స్టోన్స్ ఇవన్నీ అతికిచ్చేసి సేమ్ మనం షాప్లో ఎలా చూస్తాం బయట
చేతితో చేస్తారు వాళ్ళు, హోమ్ మన హ్యాండ్మేడ్.
వాళ్ళే తయారు చేస్తారు. హ్యాండ్ మేడ్ బ్యాంగిల్స్ అనమాట. మీకు ఎలా కావాలంటే మీరు ఏ ఫోటో పంపించినా రిఫరెన్స్గా ఆ ఫోటోలో చూసి కూడా అలా కూడా చేసిస్తారు.
అన్ని ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, ఏదైనా సరే వాళ్ళు మన
మీ శారీ మ్యాచింగ్ని బట్టి చేస్తారు. మీకు ఏ కలర్ కావాలంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తారు. అలాగే
ఇన్స్టా ఐడి నేను డిస్క్రిప్షన్లో మీకు ఇన్స్టా ఐడి కూడా పింగ్ పింగ్ చేస్తాను చూడండి, పెడతాను. ఇన్స్టా ఐడి కూడా పెడతాను వాళ్ళది. మీరు
ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి వాళ్ళది Durga five four nine seven.
Durga nine Seven
చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర. మీరు ఒకవేళ చెక్ చేసి వెళ్ళి ఐడిని చెక్ చేయండి. దాంట్లో కుందన్ వర్క్వి బ్యాంగిల్స్ ఇలా సింపుల్వి, నాకైతే సింపుల్గా ఉంటే ఇష్టము, అందుకని నేను ఇలా తీసుకున్నా.
అంటే మేమే సెలెక్ట్ అంటే మేమే సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోమన్నారు, కొన్ని పంపించారు.
స్టోన్స్ పంపించారు, చాలా పంపించారు, కానీ నాకైతే ఇవి నచ్చాయి అనమాట. అందుకని మేము ఇవి తీసుకున్నాం. అంటే చీరకు అవి తట్టకుండా ఉండడం కోసం కొంచెం లైట్గా ఉంటాయి బరువు ఇవి. నేను ఎక్కువ సింపుల్ శారీసే ప్రిపేర్ చేస్తాను కాబట్టి దానికైతే ఇవి బాగుంటాయి. మీకు ఇంకా మ్యారేజ్ కానీ ఫంక్షన్స్ కానీ ఏ ఈవెంట్కైనా ఏ శారీ మీదకైనా కావాలనుకుంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఉంటాయి.
తప్పకుండా మీరు కస్టమైజ్ చేయించుకోండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది, చాలా బాగా ఇస్తారు. డెలివరీ కూడా ఆన్ టైంకి ఇస్తారనమాట. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా చేయించుకోండి. చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. బాగుంది కలెక్షన్, ఎందుకంటే చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. చూసారు కదా, ఎక్కడ కూడా
టైం అనేది టైం అంటే మనం చేసుకునే డిజైన్ బట్టి, మనం చేసుకునే సెలక్షన్ బట్టి ఉంటుంది టైము, కాస్ట్ కానీ ఏదైనా.
ఇంకా చాలా బాగున్నాయి. ఇవి జస్ట్ స్టార్టింగ్ సింపుల్వి, చాలా చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర కలెక్షన్స్. పెద్ద పెద్ద బ్యాంగిల్స్ మనకి నార్త్ సైడ్ వాళ్ళు వేసుకుంటారు చూసారా, మిడిల్లో పెద్ద బ్యాంగిల్ వచ్చి ఇలా మధ్యలో చిన్నవి స్టోన్స్, కుందన్స్. ఇంక ఇప్పుడు వచ్చే ట్రెండ్ని బట్టి అలా కూడా చేస్తున్నారనమాట. నాకైతే ఇవి నచ్చే తీసుకున్నాను. ఎక్కడ కూడా థ్రెడ్ అసలు కొంచెం కూడా కనిపించట్లేదు. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, మనం చేసుకుంటే ఇంట్లో చేస్తే కొంచెం దారాలు అవి లేచినట్టు కనిపిస్తుంది, వీటికి మాత్రం అలా ఏం లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. ఓకేనా, thank you. Okay అని ట్రై చేస్తున్నా.
చూడండి ఎంత బాగున్నాయో.
మా ఆయన చేతికేసుకో బాగుంటాయి, చేతికేసుకో బాగుంటాయి అని.
కానీ మా ఉమా చెయ్యి ఇంకా చ
ఇది నా సైజు కాదు,
నీ సైజు కాదా?
చిన్నది వచ్చింది దీంట్లో, ఇందులో పెద్దదికి వెళ్ళిందా? ఎల్లో డబల్ వచ్చింది. మరి ఇందులో ఏమొచ్చింది?
అది చిన్నదే, చిన్నయే.
ఇవన్నీ చిన్నవే
మా సొంత చిన్న చేతులుగా
వస్తాయిలే ఇవి కూడా. కాకపోతే ఇంకొక కలరు మ్యాచ్ చేయడం మర్చిపోయారు, వస్తాయి కానీ కొంచెం నేను మరీ టైట్గా వేసుకోను బ్యాంగిల్స్, నాకు ఇలా ఉంటేనే ఇష్టం. ఇంకా వేసుకోవాలా? చేతికి వేసుకో బాగుంటాయి బ్యాంగిల్స్ వేసుకో బ్యాంగిల్స్ వేసుకో అంటారు, కానీ నేను ఎక్కువ గాజులు వేసుకోను.
గాజులు చేతికి వేసుకుంటారు.
ఎందుకంటే కుకింగ్ వీడియోస్ చేతికే వేసుకుంటారు, కానీ వంట వీడియోలు చేస్తా కదా, ఇలాంటివి ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకుంటా హీట్ ఎక్కువసేపు అన్నప్పుడు స్కిన్ మండుతుంది ఇక్కడ. అందుకే నేను ఎక్కువ గాజులు వేసుకోను. వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు మన కుకింగ్ ఛానల్స్లో కూడా.
ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు.
తక్కువ ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్ టైంలో వేసుకుంటా, వంట చేసేటప్పుడు మాత్రం అంత వేసుకోను, ఎందుకంటే అంత హీట్కి చెయ్యి వేడిగా అనిపిస్తుంది అనమాట. నా సైజ్ బ్యాంగిల్స్ అన్నీ దొరకలేదేమో నాకు. ఇట్లా లూజ్గా ఉంటేనే ఇష్టం బ్యాంగిల్స్, అంత టైట్గా ఉంటే నేను ఎక్కించుకోలేను. అయితే బాగున్నాయి, ఇలా ఉంటే ఏంటంటే దగ్గరగా అనిపిస్తుంది. ఓకేనా, కలర్ఫుల్గా ఉన్నాయి కదా వీడియోలో, ఇంకా బాగా కనిపిస్తున్నాలా చూడండి.
బాగున్నాయి. Thank you Durga గారు, మంచి బ్యాంగిల్స్ ఇచ్చారు.
Thank you thank you thank you so much.
మీకు కూడా ఇలాంటివి కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు మా మా ప్రొఫైల్ చూడండి, దాంట్లో కూడా ఉంటాయి డిజైన్స్ ఉంటాయి, ఏదైనా అన్ని కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా ఉంటాయి.
Design మీకు కావాలంటే చేయించుకోండి.
మీకు మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి మీకు నచ్చితే కనుక మీరు వాళ్ళకి మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు, వెంటనే మీకు చేసేస్తారు. Okay, thank you thank you thank you so much.
Thank you.